makara rasi. Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఈ యొక్క మకర రాశి వారికి మొన్నటిదాకా కూడా ఏలినాటి శని జరిగిందండి. ఆ ఏలినాటి శని కబ్జా నుంచి మే 29, 2025 సంవత్సరం నుంచి విముక్తులైపోయారు. ఇకపోతే రాహు బ్రహ్మాండంగా నడుస్తున్నాడు, కేతువు బ్రహ్మాండంగా ఉన్నాడు అనుకునేటటువంటి సమయంలో మరి 18 నెలల విరామం తర్వాత ఈ యొక్క రాహుగ్రహము మీన రాశి నుంచి కుంభరాశిలోకి ట్రాన్సిట్ చేయడము, మారడము అనేటటువంటిది జరుగుతుంది. దీనివలన వ్యాపారాలన్నీ కూడా ఈ యొక్క మకర రాశి వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకున్నారు. మీ సోదరులందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి మీరు రావడం అనేటటువంటిది జరిగింది. ఇకపోతే అటువంటి రాహువు ఈ శుభతరుణంలో ధనస్థానంలోకి, వాక్స్థానంలోకి రావడం ద్వారా నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు ఈ యొక్క మకర రాశి వాళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది మకర రాశి వాళ్ళు తాగుడికి బానిసలైపోవడానికి, డ్రగ్స్ ఇలాంటివి తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సాధారణంగా ఈ యొక్క మకర రాశి వారంతా కూడా చాలా డిసిప్లిన్డ్ పర్సన్స్ వీళ్ళు. అటువంటి వాళ్ళకు కూడా రాహు కబళించడానికి అవకాశాలు ఉన్నాయి. రాహు ఎంత మేలు చేస్తుందో ఒక్కొక్కసారి సడన్గా అంత బ్యాడ్ చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటంటే ఈ యొక్క మకర రాశి వారు చెడ్డ ఫ్రెండ్స్కి దూరంగా ఉండాలి. మకర రాశి వారు, మకర లగ్నం వాళ్ళు కూడా అలా కనుక ఉండకపోయినట్లయితే వాళ్ళ యొక్క మాయలోకి మీరు పడిపోయి వాళ్ళు మిమ్మల్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయమని చెప్పి మిమ్మల్ని ప్రోత్సహించడము, దాంట్లోకి వెళ్ళి మీరంతా కూడా బాగా డబ్బు వస్తుంది కదా, సుఖం ఉంటుంది కదా అని వెళ్ళడము, దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోతూ కొంతకాలానికి అదే రాహు మళ్ళీ మిమ్మల్ని దెబ్బ కొట్టాలి కాబట్టి అప్పుడు ఆ యొక్క వృత్తుల్లో మిమ్మల్ని పట్టించడము, దాని ద్వారా మీ పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా డ్యామేజ్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
అయితే ఈ సందర్భంలో ఈ యొక్క మకర రాశి వారందరికీ కూడా మరి మే 29, 2025 సంవత్సరం నుంచి అష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన అప్పుడప్పుడు ఆత్మహత్య చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనలు, నిరాశ, వైరాగ్యము, ఆత్మహత్యా సదృశ్యమైనటువంటి సమస్యల నుంచి అలా అనిపిస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఒంటరిగా ఉండకుండా అందరితో పాటు ఉంటూ చాలా జాగ్రత్తగా మీరు మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకుంటూ ముందుకు వెళుతూ ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క మకర రాశి వారంతా కూడా ఎన్నో అద్భుతాలు మీరు సాధించడానికి అవకాశాలు మీకు ఉంటాయి. అసలే ఈ యొక్క మకర రాశి వారికి సప్తమంలో కుజగ్రహము నేచపట్టి ఉండడము, దీన్నంతటినీ కూడా మీరు నేచపట్టినటువంటి ఈ యొక్క కుజగ్రహ ప్రభావం వలన మీకు ధరలు పెరగకపోవడము, మీ పేరు మీద ఉన్నటువంటి భూములు అలాగే ఉండడము, ఈ కుజస్తంభన కారణంగా ఒక 2-3 నెలల నుంచి కుజుడు మిథున రాశిలో ఉండడము, ఆ తర్వాత కర్కాటక రాశిలో ఇలా స్తంభించి ఉండడం, నేచపట్టు ఉండడము, ఇలాంటివన్నీ కూడా మీరు చూశారు. మరి ఈ యొక్క దీంట్లో ఆ యొక్క కుజగ్రహ వీక్షణం అనేటటువంటిది ఈ యొక్క మకర రాశి వారికి ఉంది. కాబట్టి మీరు మిమ్మల్ని కుక్క కరవడం కానీ, లేదా మీ భార్యాభర్తల మధ్య విరోధం ఎక్కువైపోయి ఒక తీవ్ర స్థాయికి రావడం ద్వారా ఒక భార్యయే మిమ్మల్ని, మీ భార్య మిమ్మల్ని కరిచేయడం అనేటటువంటిది జరుగుతుంది, అందులో డౌట్ లేదు. కాబట్టి భార్య వల్ల దెబ్బతినేటటువంటి అవకాశం ఉంది. మీ భార్యలు మీ పైన కేసులు పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ చాలామంది సగం మంది కేసుల్లో నడుస్తున్నారు. మీకు చక్కగా మీ భార్య పెళ్లి చేసుకొని మీకు రోజు అన్నం క్యారేజీలు కట్టిస్తూ మీకు పిల్లల్ని కానీ మీ పిల్లల్ని పెద్దవాళ్ళని చేసి మీ వంశాన్ని ముందుకు తీసుకెళ్తుంటే, మీరు సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు తాగేసి వచ్చేసి భార్యలను తన్నేస్తే ఏ భార్య ఊరుకుంటుంది నాయన? అందువలన మిమ్మల్ని అందరినీ కూడా 498A కేసుల్లో ఇరికిచ్చేస్తుంది. రెండో పెళ్లి చేస్తున్నావు, ట్రై చేస్తున్నావు అని 495 సెక్షన్లో కూడా ఇరికించేయడానికి చాలామంది భార్యలకు అవకాశం ఉంటుంది. ఏదో చెప్తున్నారులే అయినా ఆ భార్యలు మా చెప్పిన మాటల్లో వింటారులే, మేము మమ్మల్ని దాటి అడుగు వెళ్ళరనుకుంటారు. సైలెంట్గా ఉన్నవాళ్ళు చాలా డేంజర్ నాయన, బడబడామంటూ బాబుబాబుమంటూ అరిచేటటువంటి భార్యలు కేసులు పెట్టరు. చాలామంది మకర రాశి వాళ్ళు సైలెంట్ కిల్లర్స్గా ఉంటారు. భార్యలు అసలు ఏమనకుండా అంతే యాక్టింగ్లు చేస్తారు. మనం అంటే నమ్మేస్తాం అనుకుంటున్నారేమో, మొగుళ్ళు యాక్టింగ్లు చేసేస్తారు, భార్యలు యాక్టింగ్ చేసేస్తారు మకర రాశి వాళ్ళు.
మరి తీసుకెళ్ళి దడేలని సమయం సందర్భం చూసి వాళ్ళ అమ్మ నాన్న వచ్చినప్పుడు కేసు పెట్టేస్తారు. ఇవన్నీ అనుభవంతో మేము అన్ని కేసులు, వందల కేసులు రోజు చూస్తాం కాబట్టి మీకు హెచ్చరిస్తున్నాం నాయన, జాగ్రత్త. మరి భార్యలను వేధించకండి, తాగుడు మానేసేయండి. అసలే రాహు వచ్చేసి పచ్చి తాగుబోతుల్ని చేసేయడానికి రాహు ధనస్థానంలోకి వాక్కు స్థానంలోకి వచ్చేసాడు నాయన. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే మీ వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడం కోసం మీరందరూ ఏం చేయాలండి అంటే నాన్ ప్రాఫిట్ బేసిస్తో, నాన్ కమర్షియల్ బేసిస్తో, ఆస్పెక్ట్తో మేము జాతకాలు చూడడం అనేటటువంటి జరుగుతుంది. మోడర్న్ సైన్స్తో నాసా రిపోర్ట్స్ని బేస్ చేసుకొని ఈ యొక్క గురు గ్రహాలు ఇవన్నీ కూడా వెలాసిటీలన్నీ కూడా ఇటువంటి అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ని పరిగణలోకి తీసుకొని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేస్తూ చెప్పేటటువంటి జ్యోతిషం ఇది. అత్యంత కాస్ట్లీ జ్యోతిషం అయినా సరే మేము పేద ప్రజలకి, కామన్ మ్యాన్కి అందించాలనేటటువంటి ఉద్దేశంతో నాన్ ప్రాఫిట్ బేసిస్తో, అంటే మీకు దాన ధర్మాలు చేసుకోవాలి, మీరు పేదవాళ్ళకి చేసుకోండి, తర్వాత సాధువులకి చేసుకోండి, అనాథ పిల్లలకి చేసుకోండి. మీరు ఇటువంటి వాళ్ళందరికీ కూడా చేసుకోవాలి. మీరు వ్యక్తిగత జాతకాల కోసం నాకు వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టొచ్చు, సంప్రదించవచ్చు ఎప్పుడైనా సరే. కానీ క్రమశిక్షణ చాలా అవసరం నాయన, మరి లేకపోతే నాకు చాలా కోపం వస్తుంది. తర్వాత పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కేతువు అష్టమ స్థానంలోకి వచ్చాడు కాబట్టి చాలా చచ్చిపోవాలా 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 అని అస్తమానం అనిపిస్తుంది. కాబట్టి కేతుగ్రహ జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి. కేతువుకి కిలోంపా ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని లేదా అన్ని రంగుల వస్త్రాలని చెప్పి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే గరికగడ్డతో గణేష్ మహారాజుకి దానం చేయండి, పూజ చేయండి. అదేవిధంగా ఈ యొక్క ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో సరైన వ్యక్తుల చేత జరిపించుకోండి. మేము వచ్చి స్వయంగా మీకు చేస్తాం. అందులో ఏ విధమైనటువంటి అన్నీ కూడా నాన్ ప్రాఫిట్ బేసిస్తోనే, నాన్ కమర్షియల్గా ఉంటాయి అన్నీ కూడా. కాబట్టి ఈ రకంగా మీరు మా యొక్క సేవల్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. శుభమస్తు.